నమస్తే, నేను ప్రశాంత్. Operation Sindoor Congress పార్టీలో ఇప్పుడు చిచ్చు రేపుతుందా? అదేవిధంగా శశి థరూర్ని సస్పెండ్ చేసే అవకాశం ఏమైనా ఉందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ Operation Sindoor Congress పార్టీలో విభేదాలు ఏమైనా రేపుతుందా? ఇదే క్రమంలో శశి థరూర్ గారిని ఏమైనా సస్పెండ్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు congress పార్టీలో అసలే నాయకత్వ సమన్వయ లోపం కనిపిస్తుంది. అధిష్టానంలో ప్రత్యేకించి congress పార్టీ అధిష్టానంలోనే సమన్వయం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది మనకి వినిపించింది. Operation Sindoor సక్సెస్ అయింది. ఆ సక్సెస్ని ప్రపంచవ్యాప్తంగా చాటేందుకు బీజేపీ వాళ్ళు ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో ఈ ప్రచారం చేయడానికి ఎవరిని ఉపయోగించుకున్నారంటే congress పార్టీ ఉండే సీనియర్స్ని ఉపయోగించుకున్నారు. ఎవరు ఆ సీనియర్ అంటే శశి థరూర్. శశి థరూర్ అనేది ఆయన ఆయన హైలీ ఎడ్యుకేటెడ్, చాలా సీనియర్ పొలిటీషియను, హైలీ ఎడ్యుకేటెడ్, చాలా ఇంటలెక్చువల్ కోవలోకి వస్తారు ఆయన.
అవును.
అలాంటి ఆయన్ని ఒక బృందానికి లీడర్గా పెట్టి బీజేపీ వాళ్ళు విదేశాలకు పంపించారు. అమెరికా, కెనడా లాంటి దేశాలకు పంపించి Operation Sindoor సక్సెస్ గురించి ఆయన చేతనే ప్రచారం చేపిస్తున్నారు. ఆయన ఏం చెప్పారు అక్కడికి వెళ్ళిన తర్వాత? ఆయన తాజాగా చేసినటువంటి కామెంట్లు, ఒకప్పుడు యూరీలో జరిగినటువంటి దాడికి ప్రతిగా భారత ఆర్మీ రియాక్ట్ అయింది, ఆ తర్వాత పుల్వామాలో జరిగినటువంటి దాడికి ప్రతిగా బాలాకోట్లో ఉండేటువంటి ఉగ్రవాద స్థావరాలని అంతర్జాతీయ సరిహద్దును దాటి కూల్చేశారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో భాగంగా పహల్గామ్లో జరిగినటువంటి దాడికి ప్రతిగా డైరెక్ట్గా అసలు పాకిస్తాన్ బోర్డర్లోకి వెళ్ళి కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి వైమానిక స్థావరాలని కూల్చేశారు. కాబట్టి ఇది భారత ప్రభుత్వం యొక్క విజయం, భారత్ విజయం అని చెప్పి ప్రచారం చేస్తున్నాడు ఆయన. సహజంగా ఇలాంటి ప్రచారం congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళకి నచ్చదు కదా.
అవును.
అసలు ఆపరేషన్ సింధూర్నే విమర్శిస్తూ ఉన్నారు congress పార్టీలో ఉండేటువంటి సీనియర్స్. ఇప్పుడు మల్లికార్జున ఖార్గే ఏం చెప్తున్నాడు, మొదటి నుంచి ఆపరేషన్ సింధూర్ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్లస్ అది అసలు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు, నరేంద్ర మోడీ గారికి ముందే తెలుసు అసలు పహల్గామ్ దాడి అని చెప్పి ఆయన విమర్శలు చేస్తున్నారు. ఇదంతా ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి దాడి, పహల్గామ్ దాడి అని చెప్పి ఆయన తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. ఒక ఏఐసిసి అధ్యక్షుడు, congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే ఇలాంటి విమర్శలు చేస్తున్నటువంటి క్రమంలో ఆపరేషన్ సింధూర్ అద్భుతం అని చెప్పేసి శశి థరూర్ గారు విదేశాల్లో ప్రచారం చేస్తున్నారు. భారత ప్రభుత్వం తరఫున పంపించినటువంటి ప్రతినిధుల బృందాల్లో ఒక బృందానికి నాయకత్వం ఆయన వహిస్తూ ఉన్నాడు. ఆయనేమో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు.
congress పార్టీ అధ్యక్షుడేమో నరేంద్ర మోడీ గారి తీరుని విమర్శిస్తున్నారు. మరి ఇది కాంట్రడిక్షన్ కదా.
అవును.
congress పార్టీ బలపడుతుందా? భారత ప్రజలు congress పార్టీని విశ్వసిస్తారా ఇలాంటి పరిస్థితుల్లో? అందుకే జైరాం రమేష్ మరొక congress పార్టీ సీనియర్ లీడర్, ఆయన ఆయన శశిథరూర్ యొక్క వాలకాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎత్తి చూపుతూ ఉన్నారు. ఎందుకు శశిథరూర్ని అసలు టాలరేట్ చేస్తున్నారు, ఆయన సస్పెండ్ చేయాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి అంత బయటపడి భారత ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్నటువంటి శశిథరూర్ని congress పార్టీ అధిష్టానం ఎందుకు సస్పెండ్ చేయట్లేదు, అట్లీస్ట్ షోకాజ్ నోటీసు కూడా ఇవ్వట్లేదు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. దానికి కారణం ఏంటి? congress పార్టీ బలహీనంగా ఉండటం. రాహుల్ గాంధీ ఉన్నాడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఆయన.
అవును.
ఇటీవల కాలంలో ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి అంశాలని తెలియజేయడానికి పార్లమెంటరీ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి రక్షణ శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి ఆయన అటెండ్ అయ్యారు, కార్యదర్శి అటెండ్ అయ్యారు. ఆ అటెండ్ అయిన సందర్భంగా ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది అనే దాని మీద ఆయన వివరించారు. వివరించిన సందర్భంగా భారత విమానాలు కూడా మిగ్గులు కూడా కూల్చేశారు కదా, భారత్ మిగ్గులు కూడా కూల్చేశారని చెప్పి తెలుస్తుంది పాకిస్తాన్ వాళ్ళు. అది నిజమేనా అని అడిగితే ఆయన ఏం చెప్పారు, మిశ్రీ, రక్షణ శాఖ కార్యదర్శి మిశ్రీ అని చెప్పారు, కొన్ని విషయాలు చెప్పకూడదు, ఇది రక్షణ శాఖకు సంబంధించిన రహస్యాలు అని చెప్పి చెప్పారు.
ఓకే.
కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర congress పార్టీ ప్రశ్నిస్తూ ఉంది, ఒకవేళ మీరు నిజంగానే పాకిస్తాన్ మీద విజయం సాధించి ఉంటే మరి ఈ మిగ్గుల సంగతి ఎందుకు చెప్పరు? మిగ్గులు కూలిపోయా లేదా? కూలిపోకపోతే కూలిపోలేదని చెప్పి చెప్పొచ్చు కదా, కూల్చలేదని చెప్పొచ్చు కదా, పాకిస్తాన్ వాళ్ళు కూల్చలేదు అని చెప్పి చెప్పొచ్చు కదా. అది ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పలేదు కాబట్టి అది రహస్యం అన్నారు కాబట్టి ఖచ్చితంగా మిగ్గుల్ని కూల్చేశారు పాకిస్తాన్ అని చెప్పి congress పార్టీ లీడరు అలాగే లోక్సభ ప్రతిపక్ష లోక్సభలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇలాంటి సమయంలో ప్రతి అంశాన్ని ప్రశ్నిస్తుంది congress పార్టీ. ఆపరేషన్ సింధూర్ని ప్రశ్నిస్తూ ఉంది, దీని ఒక ప్రచార అస్త్రం కింద తీసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ని ఒక రాజకీయపరమైనటువంటి ప్రచారానికి వాడుకుంటున్నారు, బీహార్ ఎన్నికల కోసం వాడుకుంటున్నారు అనేది అంటే congress పార్టీ చెప్తోంది ఎప్పటికప్పుడు. మరి ఇలాంటి సమయంలో నరేంద్ర మోడీ గారిని, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని సమర్థిస్తూ విదేశాల్లో పర్యటిస్తూ మద్దతు ఇస్తున్నటువంటి శశి థరూర్ని congress పార్టీ ఎందుకు కంటిన్యూ చేస్తుందంటే ఆయన సీనియారిటీ గౌరవిస్తుంది. అలాగే పార్టీలో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సీనియర్స్ మీద చర్యలు తీసుకుంటే అసలు ఉన్నటువంటి బలం కూడా పోతుందేమో అనేటువంటిది ఒక సందేహం ఉంది. పైగా రాహుల్ గాంధీ నాయకత్వం మీద నమ్మకం లేదు congress పార్టీకి. దానికి కారణం ఏంటంటే రెండు అంశాలు congress పార్టీని భారతీయులు అందరూ వ్యతిరేకిస్తూ ఉండడానికి కారణం. దానికి ఒకటి ఏంటంటే మళ్ళీ అధికారంలోకి వస్తే congress పార్టీ త్రీ సెవెంటీని మళ్ళీ పెడతామని చెప్పి అంటున్నారు. ఏ భారత పౌరుడైనా దీన్ని అంగీకరిస్తాడా?
లేదు.
ఎక్కువ మంది అంగీకరించరు.
ఇక ఆయన రిజర్వేషన్లు స్లాబ్ ఏదైతే ఉందో దాన్ని తీసేస్తాను అని అంటాడు. ఇప్పుడు రిజర్వేషన్లతోటే ఇప్పుడున్న రిజర్వేషన్లతోటే ఇబ్బంది పడుతున్నారు.
అవును.
మరి రిజర్వేషన్ స్లాబ్ని ఫిఫ్టీ పర్సెంట్ ఎత్తేస్తాను, జనాభా దామాషా ప్రకారం నేను రిజర్వేషన్లు ఇస్తాను అంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ని సమీక్షించాలి, దీని కారణంగా దేశం నష్టపోతుంది, వెనకబడుతుందని చెప్పి గగ్గోలు పెడుతూ ఉంటే ఈయన అసలు స్లాబ్ని ఎత్తేస్తానని చెప్పి ఆయన చెబుతున్నారు. సో ఇలాంటివన్నీ కూడా కొంత ఆ పార్టీకి నష్టం చేకూర్చే అంశాలు. సో పాకిస్తాన్కి సంబంధించి పాకిస్తాన్ వాళ్ళని ఈయన పరోక్ష పరోక్షంగా వెనకేసుకుని వస్తున్నారు అనేటువంటి భావన ఉంది రాహుల్ గాంధీ మీద. అలాగే చైనా చైనా ఆడిస్తున్నట్టు ఆడుతున్నట్టు రాహుల్ గాంధీ అనేటువంటి ముద్ర కూడా ఆయన మీద ఆయన మీద ఉంది. సో కాబట్టి congress పార్టీలోనే భిన్న అభిప్రాయాలు ఉంది. ఆపరేషన్ సింధూర్ విషయంలో కానీ పెహల్గాం దాడి విషయంలో కానీ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు పార్టీకి నష్టం చేకూరుతుంది. పైగా శశిథరూర్ లాంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఆపరేషన్ సింధూర్ని సమర్థిస్తూ ప్రసంగిస్తున్నారంటే congress పార్టీకి రాజకీయంగా డెఫినెట్గా పెద్ద డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
అంటే
అట్లీస్ట్ ఇప్పటికైనా ఆయన సస్పెండ్ చేయండి అనేది జైరాం రమేష్ గారు లాంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ అది చేయలేకపోతుంది congress పార్టీ.
ఇప్పుడు ఫెయిల్ అయిందని చెప్పుకుంటే మొత్తం భారత్ మొత్తం ఫెయిల్ అయింది అని అనుకుంటారు కాబట్టి సో అలా సక్సెస్ అయిందని చెప్తున్నారేమో అని కూడా అనుకోవచ్చు కదా.
ఇప్పుడు ఏం చెప్తే అది చెప్పిన అది చెప్పడానికి శశిథరూర్ చిన్న పిల్లోడు కాదు, అమాయకుడు కాదు, తెలియనటువంటి వ్యక్తి కాదు, ఇంటలెక్చువల్ సెక్టార్ ఆయన.
అవును.
ఆయనకి అంతర్జాతీయ ఇష్యూస్ మీద అలాగే ఇలా ఆపరేషన్ సింధూర్ లాంటి సంఘటనల మీద బాగా అవగాహన ఉన్నటువంటి లీడరు. నరేంద్ర మోడీ గారు భారత ప్రభుత్వం చెప్పింది అని అంటే ఆయన నమ్ముతాడా? ఆయనకు ఉన్నటువంటి సమాచారం ఉంది కాబట్టి ఆయన ఏదైతే నమ్ముతారో అది చెప్తారు.
అవును.
కానీ congress పార్టీలో ఉండేటువంటి మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి కొన్ని డౌట్స్ ఉన్నాయి వాటి మీద. ఆ డౌట్స్ ఉండడానికి కారణం ఏంటంటే రాజకీయ కోణం నుంచి ఆలోచిస్తున్నారు. శశిథరూర్ ఏంటి, ఆయన ఆయన రాజకీయ కోణం నుంచి ఆలోచించట్ల. కొన్ని కొన్ని అంశాలని రాజకీయ కోణం నుంచి ఆలోచించకూడదు.
అవును.
ప్రతి అంశాన్ని రాజకీయ కోణం నుంచి ఆలోచిస్తే కనుక ఇలానే ఉంటుంది, అంతిమంగా నష్టపోవాల్సి వస్తుంది. సో congress పార్టీ కూడా అదే చేస్తుంది.
Thank you sir.